సంకేతాలు. మాజీ మావోయిస్టులు కొత్త పార్టీ పెట్టనున్నారు. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న నేతృత్వంలో త్వరలో కొత్త పార్టీ రూపుదిద్దుకోనుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఇందుకు సంబంధించిన ఆశన్న సంకేతాలు ఇచ్చారు. వచ్చే ఏడాది ఏప్రిల్ మే నెలలో కొత్త పార్టీ ఏర్పడే అవకాశాలున్నాయని పరిశీలకులు చెప్తున్నారు. 22 మంది మావోయిస్టుల లొంగుబాటు అంటూ కూడా చెప్తున్నారు. ఆసన్న మల్లోజుల వేణుగోపాల్కు సంబంధించిన అంశం. ఈ ప్రతిపాదన ఎప్పుడో వచ్చింది. ఈ ప్రతిపాదన ఈ రోజు ప్రతిపాదన కాదు, ఈ రోజు ప్రతిపాదన కాదు. నేను చెప్తా. మాజీ మావోయిస్టులకు సంబంధించి అంటే ఆనాడు ఉన్న పరిస్థితులు 1980s, 1970s, 1990s, 90s తర్వాత 2001 వరకు మావోయిస్టుల ప్రభావం ఎట్లుండంటే గిరిజన గ్రామ ఆదివాసీ ప్రాంతాలలో చాలా చోట్ల కూడా మనం తిరిగినప్పుడు అక్కడ ఏదైనా సమస్య వస్తే వీళ్ళు పూర్తి స్థాయిలో నిలబడి కలబడి అక్కడ రక్షించేవాళ్ళు. అడవుల విషయంలోనైతేనేం, గూడాలకు సంబంధించిన సమస్యలు అయితేనేం, లేదా అక్కడ చాలా విషయాలలో పరిష్కరణ. ఆనాడు మావోయిస్టు పార్టీ ఇక్కడ Telangana ప్రాంతానికి అవసరమైంది చాలామంది లీడర్లు. కానీ మావోయిస్టు పార్టీ ఉన్నప్పటికీ కూడా ఏం జరిగింది Telangana రాష్ట్ర వ్యాప్తంగా? అనవకొండల అంటే ఒక ఏంది అంటే అవినీతి కుంభకోణాల్లాగా చాలామంది నేతలు పూర్తి స్థాయిలో వేల కోట్లు సంపాదించుకున్నారు. పారిశ్రామికవేత్త పెట్టుబడిదారి వ్యవస్థలో చేతులు కలిపి ఇక్కడ దోపిడీ జరిగింది. దాన్ని అరికట్టలేకపోయారు. ఈ సమాజంలో నిత్యం జరుగుతున్న ఆకృత్యాలను అరికట్టలేకపోయారు. వాళ్ళ యొక్క విజన్, వ్యూహం ఏంది అంటే పతనమైంది. మారుతున్న కాలానికి అనుగుణ వానాకాలం, ఎండాకాలం, చలికాలం అండి, కాలమే మారుతుంది. మనం కాలంతో పాటు మారకపోతే ఎలా? అలాంటి ఆలోచనలు లేకపోవడం వల్ల ఈరోజు మావోయిస్టు పార్టీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి రావాల్సి వచ్చింది. ప్రజాక్షేత్రంలోకి రావాలని కోరుకున్నది కూడా నేనే. ఎందుకు అనంటే ఆ వాళ్ళు అడవులలో ఉండి పూర్తి స్థాయిలో అటు పోలీసులైనా ఇటు మావోయిస్టులైనా మరణిస్తున్న మాట వాస్తవమే. ఎదురుకాల్పులలో అటు దళాలైనా ఇటు దళాలైనా ఎవరు మరణించినా కూడా వాళ్ళు ఇక్కడ సామాన్యమైన మధ్యతరగతి రైతు బిడ్డలే. కాబట్టి వీళ్ళందరూ ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత ఒక పార్టీ రూపుదిద్దుకోవాలి. ఈ పార్టీ అవసరం. Telangana లో పూర్తి స్థాయిలో ప్రత్యామ్నాయ రాజకీయాలు అవసరం. ఈ Telangana లో పార్టీ కోసం Telangana సమాజం ఎదురు చూస్తున్నది. ఏదో ఒక మార్పు రావాలి. ఆ పూర్తి స్థాయిలో ఎన్నికలలో ఎక్కడ కూడా పైసలు వంచకుండా పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలు జరగాలని ఒక ఆలోచనకు పూర్తి స్థాయిలో Telangana సమాజం ఎప్పుడూ వచ్చింది. కాబట్టి ఒక స్పష్టమైన పార్టీ ఏడా కనబడతలేదు. పైసలకు అమ్ముడు పోయేటోళ్ళు లేకపోతే బెదిరింపులకు దౌర్జన్యాలకు పాల్పడే పార్టీలే కనబడుతున్నాయి. సో అలాంటి పార్టీలలో ఒక సిద్ధాంతం కోసం ఆ పూర్తి స్థాయిలో అడవి బాట పట్టి పోరాటం చేసిన వీళ్ళు సమాజంలోకి వచ్చి ఒక పార్టీని పెట్టి పార్టీ నిర్మాణం చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు కనుక ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది అనే ఆలోచన చాలా వరకు కూడా ఏంది అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ప్రజల ఏంది ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఏంది అక్కడ నేరుగా ప్రత్యేక రాజకీయాలలో వీళ్ళు ఏంది అంటే నిలబడి కలబడి గెలుస్తే ఖచ్చితంగా కూడా మంచే జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దీన్ని మనం ఆహ్వానిద్దాం, స్వాగతిద్దాం. ఎందుకంటే అడవి బాట కాదు, ప్రజాబాట కావాలి. ఆ అడవి బాట పోరాటం కాదు, గన్నులతో కాదు, ఓటు బ్యాంకుతో రావాలి. ఇక్కడ రాజ్యం మారాలంటే పూర్తి స్థాయిలో పార్టీ పెట్టాలి, పార్టీకి సంబంధించి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి, ఓట్లను అడగాలి, ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలి, అప్పుడు మార్పుకు శ్రీకారం తీసుకురావాలి. ఈ మార్పుకు సంబంధించి Telangana రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి. ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ఏంది అంటే అభివృద్ధి పయనంగా నడపాలంటే వీళ్ళ అవసరం ఇప్పుడు అవసరం. ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందని గాక, ఇక్కడ వేల కోట్లు సంపాదించని గాక, కానీ ఇలాంటి సందర్భాలలో ఒక పార్టీ అవసరం, అది వీళ్ళ నుంచి వస్తున్నదని చాలామంది అయితే ఆశిస్తున్నారు. అది ఎంత వరకు జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంది అంటే, ఈడైనా ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించి గులాబీలో వారసత్వ సెగలు, ktr నాయకత్వంలో వరుస ఓటములు, బీఆర్ఎస్ పార్టీలో అంతర్మదనం, క్యాడర్లో ప్రత్యామ్నాయ నాయకత్వంపై చర్చ, పసిగట్టిన పార్టీ అధినేత కేసీఆర్ హరీష్ రావు వర్గానికి చెక్ పెట్టేందుకు ప్రయత్నం, యువతకు అవకాశాల పేరుతో రాజకీయ వ్యూహాలు అంటూ కూడా చెప్పి ఇక్కడ ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో చాలా క్లారిటీగా కూడా కేసీఆర్ నేతృత్వంలో నడవడానికి హరీష్ రావు సిద్ధంగా ఉన్నారు, కేసీఆర్ నేతృత్వంలో నడవడానికి ktr సిద్ధంగా ఉన్నారు, కార్యకర్తలు కూడా కేసీఆర్ నేతృత్వాన్ని కోరుకుంటారు. సో కేసీఆర్ నేతృత్వంతోనే ముందుకెళ్తుంది. ఏంది అంటే కేసీఆర్ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టిండో, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో వరుసగా కూడా సోషల్ మాధ్యమాల్ని మొత్తం కూడా ఎట్లా అంటే ఒక ఉద్యమమే తలపించే విధంగా ఉన్నది కాబట్టి దీన్ని డైవర్షన్ చేయడానికి ఇలాంటి రాతలు రోతలతే దాన్ని మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో కాబట్టి నేను చెప్పే అంశం ఏంటంటే Telangana ప్రాంత ప్రజలారా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది మన YRTV Telugu news channel కదా, నేను ఇక్కడ మీకు ఒక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నా. ఏమని అంటున్నానంటే, ఇగో ఇది మన YRTV Telugu, ఇక్కడ ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Telangana రాష్ట్రం కోసం కదా ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు నా ఇంటి కోసమో నా కోసమో స్వార్థపూరితంగా లేను కదా, ప్రజల కోసం కదా కేసులు అయ్యి. ఎటు పోతున్నాడు రంజిత్ అన్న లైవ్కి వస్తలేడు అంటే అరే వరుసగా కోట్ల చుట్టూ పిచ్చి కుక్కలను తిప్పినాడు తిప్పుతుర్రు. ఏ కోటాన్ని తిరగాలి, ఏడాన్ని తిరగాలి, ఏడ పైసలు తేవాలి, ఏడికి పోవాలి. సామాన్య మధ్యతరగతికి పేద కుటుంబం నుండి వచ్చిన ఒక వ్యక్తి నేను, ఆమె పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ను, ఉద్యమాలలో పాల్గొన్న ఉద్యమ నాయకుడిని, ఉద్యమకారుణ్ణి, ఇంకా మన భాషలో చెప్పాలంటే తిప్పుతున్నారు. కాబట్టి నాకు అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా వార్తలను ప్రశ్నించే గొంతుకగా చేసే ప్రయత్నం చేస్తున్నా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇగో లైక్ కూడా చేయర్రి, దాంతోపాటు కామెంట్లు పెట్టాలి, మీ అభిప్రాయాలను కూడా చెప్పాలి ప్రజలందరికీ కూడా. నేను చెప్తా కదా మీ అభిప్రాయాలను.